అపోస్తులు పదహారు భాషల్లో దేవుని గొప్ప కార్యాలు వివరించారు. అయితే ఈరోజు పెంతెకోస్తు వాళ్ళు మాట్లాడుతున్న భాష అన్య భాష కాదు. అది బహుశా అపవాది ఇచ్చినటువంటి ఒక భాష కావచ్చు, అపవాది ఇచ్చిన భాష కావచ్చు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన ప్రతి భాష స్పష్టమైన భాష, భూమి మీద ఉనికిలో ఉండేటువంటి భాష. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన ప్రతి భాష స్పష్టమైన భాష, భూమి మీద ఉనికిలో ఉండేటువంటి భాష.
నా మీద కౌంటర్ వస్తే ఆలోచిస్తాను, ఇది జెన్యున్ పాయింటా లేదా అని. ఒకవేళ జెన్యున్ పాయింట్ అయితే దాన్ని తీసుకుంటాను, దాన్ని బట్టి మార్చుకుంటాను. అలా చాలా మట్టుకు మార్చుకున్నాను నేను. చాలా మంది కౌంటర్ వీడియోలు చేశారు, వాళ్ళు మాట్లాడే దాంట్లో కూడా పాయింట్ తీసుకుంటాను నేను. ఏ పాయింట్ లేకుండా ఊరికే ఈ టిఎస్ కుమార్ లాగా బబుల్ గమ్ నమిలినట్టు నములుతుంటారు చూసారా? ఏ పాయింట్ లేకుండా బబుల్ గమ్ నమిలినట్టు నములుతూ ఉంటారు, ఇక ఏముండదు పాయింట్ అక్కడ. అలాంటివి తీసుకునేమో కానీ నిజంగానే ఇది తప్పు, నువ్వు తప్పు చేస్తున్నావని ఆ తప్పు నా దాకా తీసుకొచ్చి వస్తే కనుక డెఫినెట్గా నేను స్వీకరిస్తాను. నేనే దేవుణ్ణి కాదు, నాలో కూడా లోపాలు ఉంటాయి, పొరపాట్లు ఉంటాయి. కనబడిన వ్యక్తి చెప్తాడు, దాన్ని నేర్చుకుంటాను, సరి చేసుకుంటాను.
ఫ్రెండ్స్, జాన్ పాల్ విషయం చూశారు కదా, జాన్ పాల్ మాట్లాడినటువంటి మాటలు విన్నారు కదా. ఈ జాన్ పాల్కి కనీస అవగాహన అనేది బైబిల్ మీద లేదు, బైబిల్ గురించినటువంటి కనీస జ్ఞానం లేదు. బైబిల్లో ఉన్నటువంటి కొన్ని సందర్భాల గురించి అస్సలు ఈయనకి అవగాహన లేదండి. ఎందుకు అంటే ఈయన మాట్లాడినటువంటి ఇంటర్వ్యూస్లో అయితేనేమి, లేకపోతే వీడియోస్లో అయితేనేమి, మనము విషయాలను పరిశీలిస్తూ ఉంటే ఈయనకి బైబిల్ మీద అవగాహన లేదనే విషయం మనకు అర్థమవుతుంది. ఈయనకి బైబిల్ మీద కొన్ని సందర్భాల మీద, కొన్ని సిద్ధాంతాల మీద అవగాహన లేదనే విషయం మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అసలు ఈయనకి నేను కౌంటర్ ఇవ్వాలనుకోలేదు, కానీ ఈరోజు ఈ విధంగా వీడియో చేయకుండా ఉండలేకపోతున్నాను. ప్రవీణ్ పగడాలన్న చనిపోయినప్పుడు ఈయన మాట్లాడినటువంటి మాటలు, వక్రమైన భాషతో వక్రమైన బుద్ధితో మాట్లాడిన మాటలు చాలా బాధ కలిగించాయి. ఆ రోజు ఈయనకి బుద్ధి చెప్పాలనుకున్నాను, కానీ చిన్న పిల్లోడ్లా మాట్లాడుతున్నాడు, తెలిసి తెలియని జ్ఞానముతో మాట్లాడుతున్నాడు, అజ్ఞానిగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి నేను మరి ప్రవీణ్ అన్న చనిపోయిన బాధలో నేను ఆ యొక్క జాన్ పాల్కి కౌంటర్ ఇవ్వలేకపోయాను. అయితే చాలా సందర్భాల్లో ఆయన మాట్లాడినటువంటి సిద్ధాంతాల విషయంలో కావచ్చు, బైబిల్ కొన్ని పోర్షన్స్ విషయంలో కావచ్చు, అవగాహన లేకుండా మాట్లాడిన చాలా చాలా సందర్భాల్లో నేను కౌంటర్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇటువంటి వ్యక్తికి మనం ఎందుకు కౌంటర్ ఇవ్వాలి? చిన్న పిల్లోడ్లా, చిన్న పిల్లోడికి ఎలాంటి అయితే జ్ఞానము తెలిసి తెలియని జ్ఞానం ఉంటుందో ఈయన అలా మాట్లాడుతున్నాడు అనేసి నేను ఆయన్ని వదిలేయడం జరిగింది. అయితే ఈరోజు భాషల గురించి ఈయన తప్పుగా మాట్లాడుతున్నాడు. భాషల గురించి ఈయనకి అవగాహన లేని విధంగా మాట్లాడుతున్నాడు. భాషల గురించి ఈయనకి కనీస జ్ఞానం లేని వ్యక్తిగా మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి మరలా మనము చూద్దాం ప్రియమైన వాళ్ళారా.
అపోస్తులు పదహారు భాషల్లో దేవుని గొప్ప కార్యాలు వివరించారు. అయితే ఈరోజు పెంతెకోస్తు వాళ్ళు మాట్లాడుతున్న భాష అన్య భాష కాదు. అది బహుశా అపవాది ఇచ్చినటువంటి ఒక భాష కావచ్చు, అపవాది ఇచ్చిన భాష కావచ్చు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన ప్రతి భాష స్పష్టమైన భాష, భూమి మీద ఉనికిలో ఉండేటువంటి భాష. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన ప్రతి భాష స్పష్టమైన భాష, భూమి మీద ఉనికిలో ఉండేటువంటి భాష.
నా మీద కౌంటర్ వస్తే ఆలోచిస్తాను, ఇది జెన్యున్ పాయింటా లేదా అని. ఒకవేళ జెన్యున్ పాయింట్ అయితే దాన్ని తీసుకుంటాను, దాన్ని బట్టి మార్చుకుంటాను. అలా చాలా మట్టుకు మార్చుకున్నాను నేను. చాలా మంది కౌంటర్ వీడియోలు చేశారు, వాళ్ళు మాట్లాడే దాంట్లో కూడా పాయింట్ తీసుకుంటాను నేను. ఏ పాయింట్ లేకుండా ఊరికే ఈ టిఎస్ కుమార్ లాగా బబుల్ గమ్ నమిలినట్టు నములుతుంటారు చూసారా, ఏ పాయింట్ లేకుండా బబుల్ గమ్ నమిలినట్టు నములుతూ ఉంటారు, ఇక ఏముండదు పాయింట్ అక్కడ. అలాంటివి తీసుకునేమో కానీ నిజంగానే ఇది తప్పు, నువ్వు తప్పు చేస్తున్నావని ఆ తప్పు నా దాకా తీసుకొచ్చి వస్తే కనుక డెఫినెట్గా నేను స్వీకరిస్తాను. నేనే దేవుణ్ణి కాదు, నాలో కూడా లోపాలు ఉంటాయి, పొరపాట్లు ఉంటాయి. కనబడిన వ్యక్తి చెప్తాడు, దాన్ని నేర్చుకుంటాను, సరి చేసుకుంటాను.
ఓకే జాన్ పాల్, నువ్వు సరి చేసుకుంటున్నా అన్నావు కనుక నీకు నేను చెప్తున్నాను. నువ్వు సరి చేసుకుంటున్నా అన్నావు కనుక నీకు చెప్తున్నాను. ఏంటి అంటే ఈ భాషల గురించి మాట్లాడేటప్పుడు ఏమని మాట్లాడుతున్నావు అంటే, ఇది దేవుడి నుంచి వచ్చిన భాష కాదు, దెయ్యం నుండి వచ్చిన భాష మాట్లాడుతున్నావు. దేవుడి నుండి వచ్చిన భాష, దెయ్యం నుండి వచ్చిన భాష మనం క్లారిటీగా క్లియర్గా చూద్దాం. ప్రియమైనటువంటి సహోదరులారా, మీరందరూ చక్కగా ఆలోచించండి. భాషలు ప్రపంచంలో ఇన్ని భాషలు రావడానికి గల కారణం ఏంటంటే, బాబేలు గోపురం దగ్గర భాషలన్నీ కూడా తారుమయ్యాయి. బాబేలు గోపురం వద్ద మనుషులందరూ ఒకే భాష కలిగిన వారుగా ఉన్నారు. ఎప్పుడైతే వారిని వారు హెచ్చించుకున్నారో, దేవుడు చెప్పినటువంటి మాటకు విధేయత చూపించకుండా వారందరూ ఒకచోటే ఉండాలనుకున్నారో, దేవుడు వారిని భూమి అంతటికి వెళ్ళగొట్టాలనే ఒక ఆలోచనతో దేవుడే వారి మధ్యన భాషలను తారుమారు చేశాడు. ఒకని భాష ఒకడికి అర్థము కాకుండా వారి లో నుంచి భాషలను పుట్టించాడు. ఒకరి భాష ఒకరికి అర్థం కాకపోవడం వలన వారందరూ కూడా భూమి అందంతట చెదిరిపోవడం జరిగింది. అలా భాషలనేవి అక్కడ ప్రారంభమయ్యాయి. లేకపోతే అంతకుముందు ఒకే భాష ఉండేది. ఆ ఒకే భాష ఉన్నటప్పుడు అందరూ కూడా మనం ఎక్కడికి వెళ్ళిపోవద్దు, మనకు ఒకే భాష ఉంది, మనందరం ఒకటే జనాంగం అనుకుని వాళ్ళందరూ కూడా ఒక దగ్గర ఉండాలనుకున్నారు. కానీ ప్రభువు యొక్క ఆలోచన ఏంటంటే భూమి అంతటా విస్తరించాలి ప్రజలు అనేది. తను సృజించిన సృష్టి అంతటిని కూడా వాళ్ళు ఆసు ఆహ్వాదించాలి. వాళ్ళందరూ కూడా ఆనందించాలి ఆ సృష్టిని చూసి దేవుణ్ణి మహిమపరచాలని దేవుడు వాళ్ళందరిని తయారు చేస్తే, వీళ్ళందరూ కూడా ఒకే భాష కలిగిన వారందరూ కూడా మనం ఎక్కడే ఉండిపోదామని బాబేలు గోపురం కట్టుకున్నారు. ఆ బాబేలు గోపురం దగ్గరే ప్రభు వారిని ఒకే చోట ఉండనివ్వకుండా భూమి అంతటికు చ చెదరగొట్టాలని చెప్పేసి దేవుడు ఏం చేస్తాడంటే వారికి నూతనమైనటువంటి భాషలను ఇచ్చాడు. ఒకని భాష ఒకడికి అర్థం కాకపోవడం వల్ల భూమి అంతటా వారు చెదిరిపోయారు. అయితే భూమి అంతటా చెదిరిపోవడమే కాకుండా తరువాత కాలంలో తరువాత కాలంలో నూతన భాషలు కూడా వాటి నుండి పుట్టుకొని వచ్చాయి. ప్రపంచంలో ఇప్పుడు చాలా భాషలు ఉన్నాయి. దేవుడు ఆ యొక్క బాబేలు గోపురం దగ్గర ఏం చేశాడో, వాళ్ళు ఎక్కడికి వెళ్ళి నేర్చుకోలేదు. అంతకుముందు ఏ భాషను లేదు, ఒకే భాష ఉండేది, ఇంకొక భాష లేదు. అలాంటిది ఆయన చాలా భాషలు అక్కడ వాళ్ళకిచ్చాడు. అలాగే మన జాన్ పాల్ గారు చెప్పినట్లుగా అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలో కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు, వాళ్ళు యెరూషలేములోనే ఉన్నారు అపోస్తులందరూ కూడా. వారు ఏ భాషను కూడా నేర్చుకోలేదు. కానీ వారు యెరూషలేములో ఉండి ప్రార్థన చేస్తుండగా పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి ఎప్పుడైతే దిగివచ్చాడో, ఆ పస్కా పండుగకి వచ్చిన వారిలో అనేక మంది వేరు వేరు దేశాల నుండి వచ్చారు. ఆ వేరు వేరు దేశాల నుంచి వచ్చినటువంటి వ్యక్తుల యొక్క భాషలను ఈ యొక్క అపోస్తులు అక్కడ మాట్లాడినట్లు మనం చూస్తాం.
ఇంచుమించుగా పదహారు భాషలు మాట్లాడగలిగారు వాళ్ళు. అవి ఎలా వచ్చాయి వాళ్ళకి? వాళ్ళు ఎప్పుడు వెళ్ళి నేర్చుకోలేదే ఆ భాషలు. వారు ఏ భాషలు అయితే మాట్లాడారో ఆ భాషలను వారు ఎప్పుడు కూడా ఆ వేరు వేరు దేశాలకు వెళ్ళి నేర్చుకోలేదు. కానీ దేవుడే వారిలో నుంచి ఆ భాషలను పుట్టించి ఆ భాషల ద్వారా మాట్లాడిస్తున్నప్పుడు ఆయా దేశాల నుంచి వచ్చిన ప్రజలు వీరు మాట్లాడుతున్న భాషను బట్టి వీరు నా భాష మాట్లాడుతున్నారు, వీళ్ళు నా భాష మాట్లాడుతున్నారు, వీళ్ళు నా భాష మాట్లాడుతున్నారని ఆ పదహారు భాషలు కలిగినటువంటి మనుషులు ఎవరైతే వచ్చారో యెరూషలేము పండగకి, వారందరూ కూడా దానిని విని, ఆ భాషలు విని భయపడిపోయి దేవుని మహిమపరిచారు అక్కడ. అంటే దేవునికి అసాధ్యము కాదు. భాషలను ఇవ్వడం అనేది దేవునికి అసాధ్యము కాదు. దేవునికి సమస్తము సాధ్యమే. దేవుడు నోరు తెరిస్తే మనం బాటలు భాషలు మాట్లాడతాం. దేవుడు మన ద్వారా పలికిస్తే మనం నూతనమైనటువంటి భాషను మనం మాట్లాడగలుగుతాం. మనుషులెవరూ కూడా నూతనమైనటువంటి భాషను మాట్లాడలేరు. కానీ దేవుడు మాట్లాడింప చేస్తే మాత్రం మనుషులందరూ కూడా నూతనమైన భాషను మాట్లాడగలుగుతారు. ఈ జాన్ పాల్కి కనీస అవగాహన లేదు ఈ విషయం. దేవుడిస్తే ఎందుకు మాట్లాడరు? నూతనమైన భాషలు మాట్లాడగలుగుతారు. దేవుడు ఇవ్వకపోతే మాట్లాడలేరేమో కానీ దేవుడిస్తే భూమి మీద అది వరకు లేనటువంటి భాషను మాట్లాడగలుగుతారు. అర్థమవుతుందండి? ఎగ్జాంపుల్కి మనం చూస్తే దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయంలో మనం అక్కడ ఆ పరిశీలన చేస్తే ప్రియమైన వాళ్ళరా, దానియేలు గ్రంథము ఐదో అధ్యాయంలో దానియేలు గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చూస్తే అక్కడ మెనే మెనే టెకేల్ ఉపార్సిన్ అనే చేవ్రాతను దేవుడు రాయించినట్లు మనం చూస్తాం. ఈ భాష ఎవరికి కూడా అర్థం కాలేదు. చూడండి, ఆయన రాజ్యములో, ఆయన సంస్థానంలో కనీసము వంద భాషలు కలిగిన వ్యక్తులు ఉండుంటారు. ఎందుకంటే ఆయన నూట ఇరవై ఏడు స్థానాలు కలిగినటువంటి వ్యక్తి, నూట ఇరవై స్థానాలు కలిగినటువంటి వ్యక్తి.
అర్థమవుతుందండి? అన్ని రాజ్యాలను ఏకం చేసి ఒకే రాజ్యంగా పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి, ఆ రాజ్యంలో అనేక భాషలు ఉన్నాయి. ఆ రాజ్యంలో అనేక భాషలు ఉన్నాయి. ఆ భాషలో ఎవరి భాష అనేది ఆయన అందరినీ పిలిపించి ఈ మెనే మెనే టెకేల్ ఉపార్షన్ అనే దాన్ని చదవమని చెప్పి వాటి భావము చెప్పమని చెప్పు అంటాడు ఆ రాజు. కానీ వాళ్ళెవరూ కూడా చెప్పలేకపోయారు. అక్కడ ఇంచుమించు వందకు పైగా భాషలు తెలిసిన వారు ఉన్నారు. ఎందుకంటే ఆ రాజ్యం అంత గొప్పది, ఆ రాజ్యం అంత గొప్పది. కానీ ఎవడికి కూడా ఆ భాషలు తెలియలేదు. మెనే మెనే టెకేల్ ఉపార్షన్ అనే ఆ భాష యొక్క అర్థము, భావము ఎవడికి తెలియలేదు. ఎవడు చదవలేరు పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. అంటే వంద భాషలున్నా సరే వాళ్ళు చదవలేని పరిస్థితి. దేవుడు ఇవ్వాలనుకుంటే నూతనమైన భాషను ఇవ్వగలడు, నూతనమైన భాషను పుట్టించగలడని మనకి క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది. అదే విషయాన్ని మనం గమనిస్తే దేవుడు తన ఆత్మను ఎవడికైతే ఇస్తాడో, దేవుడు తన ఆత్మ ద్వారా ఎవరినైతే నింపి ఆ క్రొత్త భాషను చదవగలిగిస్తాడో ఆయన మాత్రమే చేయగలడు. ఆ క్రొత్త భాషకు అర్థము చెప్పాలనుకుంటే దేవుడు మాత్రమే చెప్పించగలుగుతాడు ఒక వ్యక్తి ద్వారా. ఈ దానియేలు గ్రంథంలో మనం ఐదో అధ్యాయంలో చూస్తే ఈ మెనే మెనే టెకేల్ ఉపార్షిన్ అనే ఈ యొక్క భాషకు ఈ పదాలను చదవడానికి దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడంటే దానియేలుని ఏర్పాటు చేసుకున్నాడు. దానియేలుకి ఆ భాషను బయలుపరిచి దానియేలు చదవడానికును, దానియేలు అర్థము చేసుకోవడానికును, దానియేలు ఆ భావము చెప్పడానికును దానియేలుకి దేవుడు జ్ఞానమునిచ్చాడు. అంటే దేవుని పైన ఆధారపడ్డాడు కనుకనే దానియేలు దానియేలుకు పరిశుద్ధాత్మ దేవుడు ఆ భాషను అర్థం చేసుకునే శక్తిని, ఆ భాషను ఆ మరి వివరించే శక్తిని దేవుడిచ్చాడు. దేవుడు ఇవ్వకపోతే దానియేలుకి రాదు. దేవుడు ఇచ్చాడు కనుకనే ఆ నూతనమైనటువంటి భాషను దేవుడు బయలుపరిచాడు. అలాగే మొదటి కొరింథీకి రాసిన పత్రికలో కూడా దేవుడు ఆ విషయాన్ని ఇక్కడ స్పష్టం చేస్తున్నాడు. పౌలు రాసినటువంటి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో పద్నాలుగు అధ్యాయంలో కూడా రెండో వచనంలో చూస్తే మనకు అదే విషయం అర్థమవుతుంది. ఎందుకనగా భాషలతో మాట్లాడువాడు మనుషులతో కాదు, దేవునితోనే మాట్లాడుచున్నాడు. మనుషుడెవడును గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు. అర్థమవుతుందండి?
భాషలతో మాట్లాడువాడు మనుషులతో కాదంట, దేవునితో మాట్లాడుచున్నాడు. మనుషుడెవడు కూడా గ్రహించలేడు, ఎందుకంటే వాడికి రాదు ఆ భాష, ఎందుకంటే వాడికి తెలియదు ఆ భాష. కానీ పలుకుచున్న వాడికి, వినుచున్న దేవునికి మాత్రమే తెలుసు ఆ భాష. భాషను దేవుడిస్తే, ఆ నూతన భాషను, ఆ భాషలో మాట్లాడడానికి దేవుడు శక్తినిస్తే ఆ మనిషి మాట్లాడగలుగుతాడు. అది దేవునికి వాడికి మాత్రమే ఆ భాష అర్థమవుతుంది, కానీ మనుషుడెవడు కూడా గ్రహించలేడు, మనుషుడెవడు కూడా దాన్ని వివరించలేడు. ఎందుకంటే వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు, వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు. ఎంత స్పష్టంగా దేవుడు రాపించాడు చూడండి. భాషలు మనుషులకు అర్థమయ్యే భాషలు ఉన్నాయి, మనుషులకి అర్థం కాని భాష అది కేవలము దేవుడు పలికించిన మనిషి పలికినప్పుడు, పలికించిన దేవుడు విని వారి మధ్యన సంభాషణ జరుగుతుంది. ఆ సంభాషణ వారిరువురికి తప్ప వేరొక మనిషికి తెలియదు. అటువంటి భాషను దేవుడు మాత్రమే ఇస్తాడు. దాని గురించే పౌలు ఇక్కడ రాస్తున్నాడు. అంతేగాని ఈ జాన్ పాల్ చెప్పినట్లు భాషలు మనుషులకు తప్ప, మనుషులు మనుషులకు స్పష్టంగా అర్థమైనవి తప్ప ఇంకేమీ లేవు అన్నట్లు చెప్తున్నాడు. కాదు కాదు, దేవుడు చేయాలనుకుంటే శూన్యములో నుండి సమస్తమును సృజించిన దేవుడు భూమి మీద లేని భాషలతో దేవుడు మాట్లాడింపచేసి దేవుణ్ణి మహిమపరచుకోగలడు. అయితే ఈ భాషలు మాట్లాడేటప్పుడు మనం ఏం చేయాలంటే, సంఘములో మనం మాట్లాడకూడదు, కానీ దేవునితో ప్రత్యేకంగా మనం మాట్లాడాలి. ఎందుకంటే సంఘములోనికి అనేక మంది ఇటువంటి జాన్ పాల్ లాంటి వారు, భాషల గురించి తెలియని అవగాహన లేని వారు సంఘంలోనికి వచ్చినప్పుడు వారు ఇలాగే కన్ఫ్యూజ్ అయ్యి అనేక మందిని కన్ఫ్యూజ్ చేస్తారు. అనేక మందిని కన్ఫ్యూజ్ చేసి అనేక మందిని తప్పు త్రోవ పట్టిస్తారు. కనుక సంఘములో ఇటువంటి భాషలు మాట్లాడకుండా వ్యక్తిగతంగా దేవునితో సంభాషించుకోవడం చాలా మంచిదని నా యొక్క అభిప్రాయం. సంఘములో మాట్లాడడం వలన ఇదిగో ఇటువంటి బుద్ధిహీనులైనటువంటి, సరిగా బైబిల్ను అర్థం చేసుకోలేనటువంటి జాన్ పాలులు వచ్చి సంఘాన్ని గలిబిలి చేసి, సంఘమును పాడు చేసి, సంఘమును పక్క త్రోవ పట్టించి వారి రక్షణను కూడా నాశనం చేసే వ్యక్తులుగా అనేక మంది క్రైస్తవుల్లో ఉన్నారు, క్రైస్తవ ఇతరుల్లో కూడా ఉన్నారు. కనుక మనము జ్ఞానము కలిగి ఏం చేయాలంటే, సంఘాన్ని పాడు చేయకుండా మనము భాషలతో మాట్లాడాలనుకున్నప్పుడు, దేవునితో మాట్లాడాలనుకున్నప్పుడు ఆ భాషతో దేవునితో మాట్లాడేటప్పుడు ప్రత్యేకంగా ఏకాంతంగా మన ప్రార్థనలో, ప్రత్యేక ప్రార్థనలో ప్రభువుతో మాట్లాడడం మంచిదని నా అభిప్రాయం.
సహోదరులారా, మీరు తెలుసుకున్నారు కదా, భాషలు దేవుడు పుట్టిస్తే తప్ప ఆ భాషలు రావు. మనుషులకు అర్థమైన భాషలను దేవుడు చేయగలడు, మనుషులకు అర్థం కాని భాషలను కూడా దేవుడు పుట్టించగలడు. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయంలో మనుషులకు అర్థమయ్యే భాషలను దేవుడు మాట్లాడించాడు. దానియేలు ఐదవ అధ్యాయంలో మెనే మెనే టెకేల్ ఉపార్షన్ అనే భాషను, మనుషులకు అర్థమవని భాషను దేవుడు పుట్టించాడు. అది తను ఎన్నుకున్న దానియేలుకు తప్ప మరెవరికి దాన్ని తెలియపరచలేదు, బయలుపరచలేదు. అలాగే పౌలు కొరింథీకి రాసిన పత్రిక పద్నాలుగు అధ్యాయంలో రెండో వచనంలో చెప్తున్న మాటలు కూడా అవే. భాషతో మాట్లాడువాడు మనుషునితో కాదు, దేవునితో మాట్లాడుచున్నాడు. మనుషుడెవడు కూడా గ్రహింపడు ఆ భాష ఏంటో. ఎందుకు అంటే దేవుని ఆత్మ వాడిలో నుంచి ఆ మర్మములను దేవుడిచ్చినటువంటి భాష ద్వారా పలికిస్తున్నాడు కనుక అది ఏ మనుషుడు కూడా గ్రహించలేడు, గ్రహించలేడు అని మీరు స్పష్టంగా తెలుసుకున్నారు. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు భాషలు నమ్మే వ్యక్తిని కాదు, కానీ దేవుని వాక్యము స్పష్టంగా అర్థం చేసుకున్న తర్వాత మనకు భాషలు వరము లేకపోయినా సరే దేవుని వాక్యం చెప్తుంది కనుక అది మనం నమ్మాలి, ఖచ్చితంగా నమ్మి తీరాలి. కనుక ప్రియమైన సహోదరులారా, ఇటువంటి జాన్ పాల్ లాంటి అనేక వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి మీ విశ్వాసాన్ని కాపాడుకోవాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.